అది పంతొమ్మిది వందల యాభైయో సంవత్సరం. అది ఒక చిన్న గ్రామం, అగ్రహిణి. ఆనందాన్ని పంచుకునే గ్రామస్తుల జీవనం ప్రశాంతంగా సాగుతుంది. కానీ ఆ గ్రామానికి చివరన ఒక బంగ్లా మాత్రం వేరే ప్రపంచంలో ఉన్నట్టుగా కనిపించేది. ఆ బంగ్లా చుట్టూ ఎప్పుడూ చీకటిగా ఉండేది. ఎవరూ దాని దగ్గరికి వెళ్ళడానికి సాహసించేవారు కాదు. బంగ్లాలో చాలా కాలం క్రితం విజయలక్ష్మి అనే ధనవంతురాలు నివసించేదట. ఒక రాత్రి ఆమె కుటుంబ సభ్యులంతా అదృశ్యమయ్యారు. మరుసటి రోజు ఎవ్వరికీ అర్థం కాని రక్తపు మచ్చలతో ఆ బంగ్లా కనిపించింది. ప్రస్తుత కాలం. ఇది రెండు వేల ఇరవయో సంవత్సరంలో. రఘు అనే యువకుడు ఆ గ్రామానికి పర్యటనకు వచ్చాడు. అతడికి పాత చరిత్రలు, పురాతన కథలు అంటే ఆసక్తి ఎక్కువ. గ్రామస్తులతో మాటల సందడిలో బంగ్లా గురించి తెలుసుకున్నాడు. అందరూ అతడికి ఆ బంగ్లా దగ్గరకు వెళ్ళొద్దని హెచ్చరించారు. అది ప్రాణాంతకమని కూడా చెప్పారు. అక్కడి నుండి ఎవరూ తిరిగి రాలేదు అని అన్నారు. కానీ రఘు ఆ మాటలను పట్టించుకోలేదు. అది భయాల పుట్టలు మాత్రమే, చరిత్ర తెలిసే వరకు వెనక్కి తిరిగి రావడం లేదు అని ధైర్యంగా చెప్పాడు. రఘు ఆ బంగ్లాలోకి అడుగుపెట్టగానే ఒకింత వికారమైన వాతావరణం అతడిని ఆవరించింది. గాలి చల్లగా ఉన్నా చర్మంపై నిప్పులు రాలినట్టు అనిపించేది. అంతరించిపోయిన గదులను పరిశీలిస్తూనే అతడు ఓ పాత డైరీని కనుగొన్నాడు. ఆ డైరీపై ఒక పేరు లేదు. కానీ ఆ పుస్తకం తెరవగానే గది మరింత చీకటితో నిండిపోయినట్లు అనిపించింది. ఆ డైరీలో కథనం చదవడం మొదలుపెట్టాడు. నేను విజయలక్ష్మిని. ఈ డైరీ నా హృదయం, నా ఆత్మ. నా కుటుంబం క్రూరంగా హత్య చేయబడింది. కానీ వారి ఆత్మలు ఇంకా ఈ బంగ్లాలోనే ఉన్నాయి. ఈ ఇంటిని ఎవరు చేరినా వారు ఈ నరకంలో చిక్కుకోక తప్పదు. రఘు డైరీని ఇలా చదువుతుండగా గదిలోని సీలింగ్ నుంచి ఓ అరుపు వినిపించింది. అతడు వెనక్కి చూశాడు. ఓ నల్లని నీడ గోడపై కనిపించింది. అది ఒక్కసారిగా కదిలి అతనికి దగ్గరగా వచ్చింది. నీడలో విజయలక్ష్మి ఆకృతి మెరుస్తోంది. రఘు వెంటనే ఆ డైరీని మూసివేసి గదిలోని ద్వారాన్ని తెరవడానికి ప్రయత్నించాడు. కానీ ఆ ద్వారం అప్పటికే మూసివేయబడి ఉన్నది. కానీ అది రఘు చేసిన పని కాదు. అట అతడు గదిలోనే చిక్కుకుపోయాడు.
ఆ రాత్రి రఘు ఆ బంగ్లాలో ఒక విచిత్రమైన అనుభూతిని ఎదుర్కొన్నాడు. ఒక చల్లటి గాలి అతని చుట్టూ వీచింది. ఎవరో అతనికి చెవులో ఇలా చెప్పినట్టు అనిపించింది. డైరీలో రహస్యం చదివావు కదా, ఇప్పుడు నువ్వు కూడా ఈ కథలో భాగమే. ఇలా వినిపించింది. రఘు ఆ డైరీని మళ్ళీ తెరిచి చివరి పేజీకి వెళ్ళాడు. అక్కడ ఇలా రాసి ఉంది. ఈ డైరీ చివరి పేజీ చదివిన ప్రతి ఒక్కరూ ఆ బంగ్లాలోనే ఉండిపోవాలి. ఇది ఇక్కడి శాపం. గదిలో లైట్లు మెరుస్తున్నాయి. పగిలిన అద్దంలోంచి రక్తపు దారలు పడుతున్నాయి. గోడల నుండి వేలాడుతున్న చేతులు రఘును పట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నాయి. అతను తన చావు దగ్గరగా ఉందని అర్థం చేసుకున్నాడు. రాత్రి చీకటిలో బంగ్లా మళ్ళీ ప్రశాంతంగా కనిపించింది. రఘు ఆ రోజు తర్వాత ఎక్కడా కనిపించలేదు. గ్రామస్తులు ఆ బంగ్లా మీద మరింత భయంతో ఉన్నారు. ఆ డైరీ ఇంకా అక్కడే ఉంది. దాన్ని తెరిచిన వారు రఘు చివరి మాటలను విన వినగలరు. ఇక్కడ ఎవరూ సురక్షితంగా ఉండరు. మీకు నరకానికి స్వాగతం అని. ఇలాంటి ఎన్నో హారర్ కథలు వినాలి అనుకుంటే please like, share and subscribe to Vintara na kaburlu.